రథసప్తమి వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి సూర్య దేవాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేయగా మెగా శిక్షణ కేంద్రాల్లో రథసప్తమిని పురస్కరించుకొని సూర్య భగవానునికి సూర్య నమస్కారాలు చేశారు. పతాంజలి మెగా శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో మెగా గురువు పెరుమాళ్ళ దత్తయ్య ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో సూర్య నమస్కారాలు చేశారు. ఈ సందర్భంగా సూర్యుడి విశిష్టతను పెరుమాళ్ళ దత్తయ్య వివరించారు.
ఈరోజు సూర్యుడు పుట్టిన దినము. ఈరోజు ఆదివారం కూడా పడము మనకి చాలా విశేషమైన దినము. సూర్య భగవానుడు మనకి ప్రత్యక్ష దైవము, ఆరోగ్య ప్రదాత. 7 కిరణాలు 7 ఆరోగ్య కేంద్రాలకు, 7 చక్రాలకు మనకి స్పందన కలుగుతుంది. మనలో ఉండే చక్రాలు కూడా జాగృతం చెంది మనలో యొక్క జ్ఞానాన్ని కూడా పెంచుతుంది. మనకి సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో 6 నెలలు అన్నమాట. మకర సంక్రాంతి బిగినై ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్య భగవాను సంచారం ప్రతి నెల ఒక రాశి చొప్పున అలా తిరుగుతూ ఉంటాడు. 12 నెలలకు 12 రాసులు, 12 ఆకులు, 12 చక్రాలు, ఇవన్నీ సాంకేతికం సూర్య భగవాన్ది. ఆయన విష్ణు స్వరూపము, నమస్కార ప్రియుడు. సూర్య నమస్కారాలు మనం ఆయన ఎంత బాగా చేసినామంటే ఆయన సంతోషం కూడా పడతాడు. మనకు క్రిమి కీటకాలు కూడా ప్రాకకుండా డి విటమిన్ ఇస్తూ ఆరోగ్యాన్ని సంరక్షిస్తూ మన యొక్క వెలుగుని ప్రసాదిస్తూ మనకి సూర్య భగవానుడు మనకి చాలా మేలు చేస్తున్నాడు. అటువంటి సూర్య భగవానికి ఈరోజు మా యొక్క యోగా సంఘ సభ్యులందరి యొక్క సహకారంతో రథసప్తమి వేడుకలు మా సెంటర్లో చాలా ఘనంగా జరుపుకున్నాము. కాబట్టి మనకి ఆదిత్య హృదయం చదివినాము, సూర్యాష్టకం చదివినాము, సూర్య అష్టోత్తరం చదివినాము, సూర్య భగవాన్ యొక్క పాటలు పాడినాము, సూర్య నమస్కారాలు చేసినాము. ఇవన్నీ విశేషంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగినందుకు మా యోగా సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. ఈరోజు సూర్యుడు పుట్టిన దినము, ఈరోజు ఆదివారం. విఠలాయ రుక్మిణీ వల్లభాయ పామై తాతాయ షిరిడీ సాయినాథాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ.
ఓం మిత్రాయ నమః. శ్వాస తీసుకోండి.